హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Nenu na illu. నేను మీ శ్రావణజ్యోతి. వెంకటేశ్వర స్వామి సప్త శనివార వ్రతం గురించి మీరు అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా, మీకున్న సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో తీరిపోతాయని అనుకుంటున్నాను అండి. మీరు అడిగిన ప్రతి కామెంట్కి కూడా నేను ఆల్మోస్ట్ రిప్లై ఇచ్చాను. ఇంకా ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే సారీ అండి. ఈ వీడియోలో అయితే మీ అడిగిన క్వశ్చన్లన్నింటికీ కూడా నేనైతే ఆన్సర్ చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అలాగైతేనే మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అనమాట. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు మిస్ అవ్వచ్చు. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసేయండి. ఇదైతే నాది మూడో వారం పూజ అండి. పూజ కోసం అన్నీ రెడీ చేసుకుంటూ పూజ చేసుకుంటూ మీరు అడిగిన ప్రశ్నలన్నింటికి కూడా నేను సమాధానం అయితే చెప్తాను. ఇది నేను ముందు రోజు అనమాట, ఫ్రైడే రోజు తీసిన వీడియో ఇది. ముందు రోజే మనం పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నాం అనుకోండి, మరుసటి రోజు అంటే శనివారం రోజు మనం పూజ చేసుకోవడానికి కొంచెం వీలుగా ఉంటుంది. అలాగే తొందరగా పూజ కూడా అవుతుంది అనమాట. ఇదేంటంటే నేను స్వామివారికి పూజ చేస్తాను కదా, ఆ ప్లేస్లో బ్యాక్ డ్రాప్ చేయడం కోసం అని చెప్పి ఇలా గోవిందనామాలు వేద్దాం క్లాత్ పైన అని ముందుగా డ్రా చేసుకుంటున్నాను అండి. మనకేంటి అంత పర్ఫెక్ట్గా రాదు కదా, మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా చేసుకోండి, అంటే ఎక్కువ తక్కువ అవ్వకూడదు. కొంచెం ప్రొఫెషనల్గా చేసే వాళ్ళు అయితే పక్కాగా ఈజీగా వేసేస్తారు కానీ మనకు కూడా ప్రాక్టీస్ తక్కువ ఉంటుంది కదా. ఏదో కొంచెం టైం తీసుకొని మెజర్మెంట్స్ అన్ని టేప్తో అన్నీ కరెక్ట్గా చూసుకుని ఇలా అయితే పెన్సిల్తో ముందుగా డ్రా చేసుకుంటున్నాను. ఇంకా మీరు అడిగిన డౌట్స్ విషయానికి వస్తే నేను ఏంటంటే నేను ఎలా చేశాను అనేది మాత్రమే చెప్తానండి. ఇలాగే చేయాలి, నేను చేసిందే కరెక్టు, ఇదే పద్ధతి అని మాత్రమే అయితే చెప్పను. ఎందుకంటే నాకు తోచిన విధంగా నేను చేసుకున్నానండి. స్వామివారికి దండం పెట్టుకొని ఇదైతే నేను మూడోసారి చేసుకోవడం అనమాట. ముందు వీడియోలో కూడా చెప్పాను, నేను రెండు సార్లు అయితే కంప్లీట్ చేశాను. నాకు మొదటిసారి చేసినప్పుడే స్వామివారి అనుగ్రహం అయితే అయిందండి. నా నా పూజ పూర్తి అవ్వకముందే నేను అనుకున్న దానికంటే కూడా నాకు మంచి ఫలితం అయితే ఇచ్చారు. ఇంకా అప్పటి నుంచి నమ్మకం అనమాట. నేను అందుకే ఇంకా రెండోసారి చేసుకున్నాను, మూడోసారి కూడా చేసుకున్నాను. నేను అంటున్నాను తప్పుగా అనుకోవద్దండి, మీరు ఎక్కువగా భయపడకండి దయచేసి. మీరు ఏం చేసుకోగలరో స్వామివారికి తెలుసు కదండి. మనం ఏం చేయగలము, మనం ఎంతలా పెట్టగలము, ఏం పెట్టగలము స్వామివారికి తెలియదా చెప్పండి. మీరు ఎంత చేయగలరో, ఏం చేయగలరో అదే చేసుకోండి. ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలని రూల్ అయితే ఏం లేదు. దయచేసి అలా అయితే భయపడద్దు. మీరేమీ చేసుకోకపోయినా పర్వాలేదండి, కాకపోతే భక్తితో చేసుకోండి. భక్తికి పద్ధతులు నియమాలు ఉండవని నేను అనుకుంటున్నాను అండి. మనస్ఫూర్తిగా స్వామిని తలుచుకుని మీరేం చేయగలరో, మీరు ఏది పెట్టగలరో అదే పెట్టి అయితే పూజించండి. ఇది నేనేదో పెద్ద భక్తురాలిని అని చెప్పట్లేదండి. నేను కూడా మొదటిసారి చేసినప్పుడు మీలాగే చాలా డౌట్స్ పడ్డాను.
అంటే ఇన్ని ఇన్ని పిండి దీపాలు పెట్టాలా, పిండి దీపాలు ఖచ్చితంగా పెట్టాలా, లేకపోతే ఏ నెలలో చేయాలి, ఉపవాసం ఖచ్చితంగా ఉండాలా, నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, పీరియడ్స్ మధ్యలో గ్యాప్స్ వస్తే, ఇలాంటి మీకు వచ్చిన డౌట్స్ అన్నీ కూడా నాకు మొదట వచ్చాయండి. మొదటిసారి చేసినప్పుడు ఇలాంటి డౌట్స్ అన్నీ రావడం కామన్ అనమాట. తర్వాత తర్వాత మనం పూజ చేసుకునే కొలిది ఆయనకి చేరువ అవుతుంటాం చూడండి, అలాంటప్పుడు మనకు అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కాదు, మనం మనస్ఫూర్తిగా ఆయన్నే తలుచుకుంటూ ఒక్క దీపం పెట్టి ఒక్క పండు పెట్టినా కూడా ఆయన మనకు కరుణిస్తారండి. అతని పాదాలు మనం నమ్ముకున్నాం అనుకో, మన చేయి ఎప్పుడు కూడా అతను వేయడనమాట. ఇదైతే నేను నిజంగా నమ్ముతాను. ఇంకా స్వామివారి నామం అయితే వేసానండి, కానీ శంకు చక్రాలు వేసేసరికి పెయింట్స్ అయిపోతాయేమో మధ్యలో అని డౌట్ వచ్చి ఇంకా ఈవినింగ్ పెయింట్ షాప్కి వెళ్ళి కావాల్సిన పెయింట్స్ తెచ్చుకున్నాను. కొంచెం కొంచెం ఉన్నాయి, అవి అయిపోతాయి. ఇంకా అవి అయిపోయాయి ఏంటండి, ఇంకా మధ్యలో నేను ఇంకా నైట్ టైం ఎక్కడికి వెళ్ళాను కదా అని చెప్పి సాయంత్రం వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట, సరిపోకపోతే ప్రాబ్లం అని చెప్పేసి. ఇంకా ఈ పెయింట్స్, పూజకి కావాల్సిన పువ్వులు, కొబ్బరికాయ, టెంకాయలు, ఇంకా ఏవేవి అవసరమో అన్నీ కూడా తెచ్చుకొని పెట్టుకున్నానండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా నైట్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేసుకొని తర్వాత స్టవ్, ప్లాట్ఫామ్ అంతా, కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత పని అయిపోయిన తర్వాత మళ్ళీ పెయింటింగ్ చేయడానికి అయితే వెళ్తాను అనమాట. ఇంకా మీ డౌట్స్ విషయానికి వస్తే, అక్క ఈ నెలలో చేస్తే మంచిదా కాదా, ఇప్పుడు మౌఢ్యమే అంటున్నారు కదా, చేసుకోవచ్చా అని అంటున్నారు. ఈ నెలలో చాలా మంచిదండి, చేసుకోవచ్చు. నేను ప్రత్యేకంగా పంతులు గారిని అయితే అడిగాను అనమాట. ఈ మార్గశిర మాసం ఏంటంటే నారాయణకి ఇష్టమైన మాసం అండి. ఈ మాసంలో చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు అయితే దొరుకుతాయి. మామూలుగా ఇంకా ఎప్పుడు చేసుకోవచ్చు అంటున్నారు. పూజ చేసుకోవాలంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి, తప్పేం లేదు. కాకపోతే మంచి రోజుల్లో చేసుకోవాలి అనుకుంటే మనకి మాఘమాసం, మార్గశిర మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇలా వీటిలో ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. ఎప్పుడైనా శనివారం ఏకాదశి కలిసిన శనివారం చేసుకున్నా కూడా చాలా మంచిదనమాట. మార్గశిర మాసం డిసెంబర్ పంతొమ్మిది వరకు ఉందనుకుంటున్నాండి. ఈలోగా మీరు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసుకోండి. ఒకసారి మనం స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత కంటిన్యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు కుదరలేదు అంటే నెక్స్ట్ మాఘమాసంలో చేసుకోవచ్చు అండి. మనకి జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యలో మాఘమాసం ఉంటుందన్నమాట. ఆ మాఘమాసంలో చేసుకున్నా చాలా మంచిది, ఇంకా అప్పుడైనా చేసుకోవచ్చు. ఇది చాలా ఎక్కువ కామెంట్స్ వచ్చాయండి ఈ విషయం గురించి అయితే. ఎక్కువ ఎప్పుడు చేసుకోవాలి చెప్పండి, మేము చేసుకోవాలనుకుంటున్నాం, ఫస్ట్ స్టార్ట్ చేస్తే మంచి తిథుల్లో చేసుకోవాలి కదా, మంచి రోజులు అంటున్నారు. మీరు చక్కగా ఈ నెలలో చేసుకోండి. ఈ నెలలో కుదరకపోతే జనవరి ఫిబ్రవరి నెలలో కూడా చేసుకోండి. మీకు ఇంకా డౌట్ అయితే చక్కగా గురువు గారిని, పంతులు గారిని అడిగి తెలుసుకోండి. ఇంకా సెకండ్ ఎక్కువగా వచ్చే డౌట్ అండి, మెయిన్గా మన లేడీస్కి ఉంటుంది కదా ఈ ప్రాబ్లం, పీరియడ్స్ ప్రాబ్లం. చాలామంది భయపడుతుంది. పూజలు అనేసరికి మనకు కొంచెం భయం వేస్తుంది కదా, ఇలాంటి పొరపాటు జరగకూడదు. ఇంకొకటి ఇంకొకటి పొరపాటు జరిగినా కొంచెం ఇది ఉండదు, కానీ ఇలాంటి పీరియడ్స్ టైంలో కాబట్టి మనకి ఏదైనా పూజ చేసామంటే ఇలాంటి ప్రాబ్లమ్ వస్తే చాలా భయం వేస్తుంది కదా. అక్క ఇలా పూజ చేసుకున్నాము, ఆ రోజు ఈవినింగే పీరియడ్స్ వచ్చాయి, లేదా ఒక గంట తర్వాత పీరియడ్స్ వచ్చాయి, నెక్స్ట్ వీక్ గ్యాప్ వచ్చింది, ఇవన్నీ కూడా ఎక్కువగా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి అనమాట. వీటి గురించి అయితే ఇప్పుడు క్లారిఫై ఇస్తాను. ఇదైతే పంతులు గారు అస్సలు అదేం తప్పులేదమ్మా, ఇది భగవంతుడిచ్చిన సృష్టి, సృష్టించిన వాడికి తెలియదా, ఇది సృష్టి ధర్మం అమ్మా, అదేం తప్పులేదు. మీరు చక్కగా పూజ చేసుకున్న తర్వాత వచ్చినా అది కౌంట్లోకి వస్తుంది.
ఆ రోజు వచ్చినా పర్వాలేదు, ఒక గంట తర్వాత వచ్చినా అది కౌంట్లోకి వస్తుంది. ఈ విషయంలో అయితే మీరేం భయపడకండి. మన జనరల్గా మన ఆడవాళ్ళందరికీ కూడా ఈ డౌట్ అయితే ఉంటుంది, అందుకని చెప్తున్నాను. ఈ విషయంలో మీరు ఏం భయపడద్దు, చక్కగా హ్యాపీగా చేసుకోండి. ఇది నా శంకు చక్ర గోవిందనామాలు అయ్యేసరికి నైట్ పదకొండున్నర దాటిపోయిందండి. ఇంకా అప్పటికే కూడా కంప్లీట్ అవ్వలేదు. చుట్టూ కూడా కోలం బార్డర్ వేద్దాం అనుకున్నాను, అప్పటికే పన్నెండు అయిపోయిందని చెప్పి ఇంకా ఆపేసాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఫోర్కే లేచాను, లేవలేకపోయాను. నైట్ ట్వెల్వ్ దాటిపోయింది కదా పడుకునేసరికి. ఇంకా మార్నింగ్ ఫోర్కే లేచి బయట కొంచెం క్లీన్ చేసుకుని తులసికోట దగ్గర ముగ్గులు పెట్టుకొని, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని, ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసుకుంటాం కదా, అలా దీపారాధన చేసుకొని తర్వాత తులసమ్మకు కూడా ఓ దీపం వెలిగించని మన పూజ పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇంకా ఎక్కువగా పిండి దీపాల గురించి అడుగుతున్నారండి. పిండి దీపం అక్క ఎలా చేసుకోవాలి, మేము చేస్తే విరుగుతున్నాయి, విరగకుండా ఉండాలి అంటే ఎలా చేయాలి అంటున్నారు. మనం పిండిని ఏంటంటే ఇంట్లో బియ్యాన్ని బాగా నానబెట్టి ఆరిన తర్వాత నీడలోనే ఆరబెట్టి అవి మనం మిల్లి పట్టించామనుకోండి, ఆ పిండితో మనకి ప్రమిదలు బాగా వస్తాయన్నమాట. మీకు కుదరకపోతే బయట ప్యాకెట్స్ అమ్ముతారు కదా, అవైనా తెచ్చుకోండి. మీకు అంటే జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కుదరదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే చక్కగా ప్యాకెట్ తెచ్చుకుని అలా అయినా చేసుకోండి. మనకి పిండిలో ఏంటంటే ఒక స్పూన్ బెల్లం, ఒక స్పూన్ నెయ్యి, అరటిపండు అండి. అరటిపండు వేసుకుంటే మనకి ప్రమిదలు విరగకుండా బాగా వస్తాయన్నమాట. పచ్చిపాలు అన్నీ వేసి చక్కగా కలుపుకొని ఇలా మనం కొంచెం మెత్తగా ఇలా ఒత్తినట్టు చేసుకున్నాం అనుకోండి, ప్రమిదలు అనేవి విరగకుండా ఉంటాయన్నమాట. వీటిని బాగా కలుపుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేసాం అనుకోండి, కొంచెం మెత్తగా అవుతాయి, మనకి విరగకుండా బాగా వస్తాయి. ప్రమిదల కోసం పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోగా నేను స్వామివారికి నైవేద్యం కోసం ఇక్కడైతే రవ్వ లడ్డు చేస్తున్నానండి. ఈరోజు నైవేద్యంగా రవ్వ లడ్డు చేసి పెట్టాను అనమాట. పిండి ప్రమిదల కోసం ముందు రోజే కలిపి పెట్టుకోవచ్చా అంటున్నారు. అలా కలిపి పెట్టుకోవద్దండి. స్వామివారి కోసం చేసింది ఏదైనా మనకి ఆ రోజు ఆ రోజు ఉదయమే చేసుకోవాలన్నమాట. నైవేద్యాలు కానీ ఇలాంటివి ఏవైనా కూడా పువ్వులు, పళ్ళు ఇలాంటివి అయితే ముందు రోజు తెచ్చి పెట్టుకుంటాం, కానీ ఇలా పచ్చి వేయి చేసేవి మాత్రం ముందు రోజు చేసి పెట్టుకోకూడదండి, ఆ రోజే చేసుకోవాలి. ఇంకా ప్రమిద అయితే మనకి జస్ట్ ఒక రౌండ్గా ఒక ముద్ద తీసుకొని బొట్టన వేలిని సెంటర్లో చేసి ఇలా మొత్తం చుట్టూ తిప్పామంటే చాలండి, ప్రమిద నీట్గా వస్తుంది, ఎక్కడా కూడా విరిగిపోకుండా పగులు రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం మందంగా చేసుకోండి ప్రమిద, పలచగా చేసుకోకూడదు, ఎందుకంటే ఇది పిండిది కదా, తొందరగా బ్రేక్ అయిపోతుంది, అందుకని కొంచెం మందంగా చేసుకోవాలి. ప్రమిద విషయంలో అయితే చాలా రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారండి. మనం దీపాలు పెడతాం కదా, తర్వాత ఆ ప్రమిదలను ఏం చేస్తామంటున్నారు. మనం ఉదయం దీపాలు పెట్టుకుంటాం కదండి, సాయంత్రం అయితే వాటిలోనే మళ్ళీ దీపం అయితే వెలిగించకూడదు. సాయంత్రం మళ్ళీ మనం స్నానం చేసేసి ఆ ప్రమిదలు మనం ఏవైతే పిండి ప్రమిదలు చేసుకున్నామో అవి తీసేసి గోమాతకు పెట్టేయండి. మీకు ఒకవేళ గోమాత మాకు దగ్గరలో ఉండదని మాకు తెలియదు ఎక్కడ ఉంటుంది అనుకుంటే చక్కగా అవి నీటిలో కలిపేసి మీ ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కలు మొదట్లో వేసేయండి. లేదు అంటే మీకు మొక్కలు కూడా లేవు అంటే పారే నదిలో అయినా వేయండి, కానీ ఎక్కడ పడితే అక్కడ ఏం వేసేయొద్దు. ఉదయం పిండి దీపాలు పెడతాం కదా అక్క, సాయంత్రం కూడా మళ్ళీ పెట్టాలంటున్నారు. సాయంత్రం పెట్టాల్సిన అవసరం లేదండి. సాయంత్రం చెప్పాను కదా, ఆ పిండి దీపాలు తీసేసి మనం మామూలుగా విఘ్నేశ్వరుడికి ఇంకా స్వామి అమ్మవారికి మామూలుగా ప్రమిదలో, మట్టి ప్రమిదల్లో కానీ లేదా ఇత్తడి వెండి మీ దగ్గర ఏ ప్రమిదలు ఉంటే ఆ ప్రమిదలో పెట్టుకోండి. ఇంకా చాలామంది అక్క మీరు బ్యాక్ డ్రాప్ పెట్టారు కదా, ఆ బ్యాక్ డ్రాప్ డీటెయిల్స్ చెప్పండి, ఎక్కడ కొన్నారు ఏంటని డిఎం చేశారు. ఇది కొనలేదండి, ఇది నేనే పెయింటింగ్ చేశాను అనమాట. ఒక వైట్ క్లాత్ తీసుకుని పెయింట్ చేశాను. ఇంకా ఉపవాసం కంపల్సరీగా చేయాలా అక్క అంటున్నారు. ఉపవాసం అనేది చేసుకుంటే మంచిదండి. ఏదైనా పూజలు చేసేటప్పుడు మీరు చేయగలరు, మీకు ఓపిక ఉంది, మీకు శక్తి ఉంది అంటే ఉపవాసం చేసుకుంటే మంచిదే. నేను మొదటిసారి చేసినప్పుడు ఉపవాసం చేశాను, రెండోసారి మూడోసారి కూడా ఉపవాసం అయితే చేసుకోలేదండి. నేను ఇప్పుడు ఉండలేకపోతున్నాను, అందుకని చేయలేదు. మీరు ఉండగలరు అంటే చేసుకుంటే మంచిది, అది మనకి కూడా మంచిది, సైంటిఫిక్గా మన హెల్త్ కూడా మంచిది. అది మన హెల్త్ సపోర్ట్ చేస్తేనే. మీరు ఉండలేరు అనుకుంటే చక్కగా పూజ చేసేంత వరకు కూడా ఏం తినకుండా ఉండి పూజ అయిపోయిన తర్వాత చక్కగా మీకు నచ్చింది ఏదో ఒకటి చేసుకుని తినండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకోండి. ఆయిల్ వేసుకోవచ్చా అక్క అంటున్నారు. ఆయిల్ వేసుకోవచ్చు కానీ ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏవైనా చక్కగా చేసుకోండి. ఇంకా మీరు బొట్టు పెట్టుకుంటున్నారు కదా స్వామివారిది నామం, అది ఎలా పెట్టుకుంటున్నారు చెప్పండి అన్నారు. ఇది మనకి నామకం అనేది మార్కెట్లో అమ్ముతారు కదండి, దాన్ని కొంచెం ఒక వాటర్ డ్రాప్ వేసి ఇలా చేతి మీద రుద్దితే మనకి ఇలా వస్తుంది కదా. దీన్ని ఇంకా తిలకంలో పెట్టుకోవడం అంట. తిలకం కూడా మనకి నేను కుంకుమలో కొంచెం వాటర్ వేసి అది పైన తిలకంలో పెట్టుకుంటున్నాను. నాది కూడా కొంచెం పక్కకి అయిపోయిందండి బొట్టు, అలవాటు లేదు కదా, కొంచెం క్రాస్ అయిపోయింది. మరి చెరపలేదంటే ఒకసారి పెట్టింది, మరి ఇంకా తీయడం ఎందుకని మరి ఇంకా తీయలేదు. ఇంకా ఎక్కువ మంది అడుగుతుంది పీఠం ఎప్పుడు కదపాలి అక్క అనేసి. మనం ఉదయం పూజ చేసేస్తాం కదండి, సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి. పూజ అంటే చిన్న దీపం వెలిగించుకొని మీకు కలిగిన నైవేద్యం ఏదైనా పండు కానీ ఏదో ఒకటి మీరు చేయాలి అనుకుంటే ఏదైనా నైవేద్యం చేసుకోండి. లేదు అక్క మేము చేయలేము అనుకుంటే ఒక పండు అయినా నైవేద్యం పెట్టుకొని ఒక దీపం వెలిగించుకొని పిండి ప్రమిదలు తీసేసి మామూలు దీపం అయితే వెలిగించుకొని మీకు వచ్చిన గోవిందనామాలు కానీ ఏదో ఒకటి చదువుకొని హారతి ఇచ్చేసి అప్పుడు పీఠం అయితే కదిపేయండి. తర్వాత దీపం ఘనమైపోతుంది కదా, ఘనమైన తర్వాత మీరు తీసేయాలంటే స్వామివారి ఫోటో అన్నీ కలసం అన్నీ తీసేయచ్చు అనమాట. మీరందరూ కూడా చాలామంది డిఎం చేశారు కదా, అక్క విఘ్నేశ్వర దగ్గర వెలిగించిన దీపం గురించి చూపించండి, దీపం గురించి చెప్పండి అని చెప్పేసి. ఇదేంటంటే మేము నెల్లూరులో తీసుకున్నాం అండి, అమ్మ తీసుకుందనమాట. రెండు ప్రమిదలు ఇది సెట్ అనమాట. ఇలా గ్లాస్ ఉంటుంది, ఇందులో హోల్ ఉంటుంది అనమాట. ఇందులో మనం నూనె వేసుకోవాలి. ఈ ఫ్లవర్లా కనిపిస్తుంది కదా, ఈ సెంటర్లో మనకి చిన్న గొట్టంలా ఉంది కదా, అందులోంచి మనం ఒత్తి తీసి మనం వెలిగించుకోవాలన్నమాట. లోతు తక్కువే ఉంది కానండి, చాలాసేపు అయితే వెలుగుతుంది, అసలు మధ్యాహ్నం వరకు కూడా వెలుగుతూనే ఉంది. ఇంకా అది వెయిట్ ఎంత అక్క అని అడుగుతున్నారు. వెయిట్ అంత అంత కరెక్ట్గా తెలియదండి, అది కొని ఎయిట్ నైన్ ఇయర్స్ పైనే అయ్యింది. వెయిట్ కూడా చాలా తక్కువ అండి, చాలా డెలికేట్గా కూడా ఉంది, కానీ బాగుందనమాట. మీరు ఎక్కడైనా జ్యువెలరీ షాప్లో కనుక్కోండి కావాలి అనుకుంటే. ఇంకా పూజ ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అక్క అడుగుతున్నారు. మాకు ఉదయం వీలు కాదక్క, డ్యూటీకి వెళ్తున్నాం, సాయంత్రం చేసుకోవచ్చు అంటున్నారు. సాయంత్రం అయినా చేసుకోవచ్చు అండి, ఉదయం అయినా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోండి, మీ వీలుని బట్టి, తప్పేం లేదు. స్వామివారికి ఏడు నైవేద్యాలు పెట్టాలక్క ప్రతి వారం కూడా, లేదా ఒకటి పెట్టినా సరిపోతుందా అంటున్నారు. మీరు చెయ్యగలరు, మీకు ఓపిక ఉంది అంటే ఏడు పెట్టుకోండి, తప్పేం లేదు. కానీ ఒక్కటి పెట్టినా పర్వాలేదు. నేనైతే ప్రతి వారం కూడా ఒక్కొక్క నైవేద్యం పెడుతున్నాను అండి. మొదటి వారం అయితే స్వామివారికి ఇష్టమైన లడ్డు పెట్టాను, రెండో వారం అయితే చక్కెర పొంగల్ పెట్టాను, ఈ వారం అయితే రవ్వ లడ్డు చేశాను అనమాట. మీకు మీరు ఏది చేసు చేయగలరు అంటే అది చేసుకోండి. అక్క నాకు టైం ఉండదు అక్క, నేను చేయలేను, నాకు జాబ్కి వెళ్తున్నాను, ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటున్నారు. పర్వాలేదండి, మీకు ఏం కాదు. మీరు ఏమి చేయలేకపోతే స్వామివారి ముందు ఒక్క దీపం పెట్టుకొని పానకం, వడపప్పు, ఒక పండైనా పెట్టుకుని సరిపోద్ది. మీరు అది కూడా పెట్టలేరు అంటే ఒక దీపం పెట్టుకొని ఏదో కొబ్బరికాయ కొట్టుకుని అరటిపండు అయినా పెట్టండి. స్వామివారికి తెలీదా చెప్పండి. మనం ఏం పెడుతున్నాము అనేది ముఖ్యం కాదు, ఎలా పెడుతున్నాము, ఎంత భక్తిగా స్వామినే ధ్యానిస్తూ పెడుతున్నాము అనేది ముఖ్యమండి. మనకి పూజ చెయ్యాలి అని మనసులో అనిపించింది అంటేనే చాలండి, మనకి స్వామి అనుగ్రహం అయినట్టే. మనకు ఆ భావన రావడానికి కూడా స్వామి అనుగ్రహం ఉండాలి. అక్క ఏడు వారాలు చేస్తే చాలా, ఎనిమిదో వారం కూడా కంపల్సరీగా చేయాలంటున్నారు. కంపల్సరీ ఏం కాదండి, ఏడు వారాలు మనకి వ్రతం పేరులోనే ఉంది కదా, ఏడు వారాల వ్రతం అని. ఏడు వారాలు చేసుకొని ఏడో వారం నాడు ఉద్యాపన చేసుకోండి. మీరు చేయగలరు అనుకుంటే ఎనిమిదో వారం కూడా చేసుకోండి, తప్పే ఉంది, స్వామి పూజ చేసుకోవడమే కదా. ఇంకా ఎక్కువ మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క కలసం కంపల్సరీగా పెట్టాలా? ఒకవేళ కలసం పెడితే ప్రతి వారం కూడా కొబ్బరికాయ జాకెట్ ముక్క మనం కలసం మీద పెట్టినవి మార్చాలా అని అంటున్నారు. అలాగే మండపం మీద కూడా వేసిన క్లాత్ ప్రతి వారం కొత్తది వేయాలంటున్నారు. మీరు మీరు వేయగలరు అనుకుంటే ప్రతి వారం కొత్తది వేసుకుంటే తప్పేం లేదు. లేదు అన్నా కూడా ఆ అదే క్లాత్ని మనం చక్కగా ఈ ఏడు వారాలు కూడా వాడుకోవచ్చు. కొబ్బరికాయని మాత్రం మార్చుకోవాలండి, ఎందుకంటే మనకు ఏడు వారాల పాటు మనకి ఉండాలి అంటే అది ఉండదు. పాడైపోయింది అనుకోండి మనకి మంచిది కాదు కదా. అందుకని ప్రతి వారం కొబ్బరికాయ అయితే మార్చుకోండి. క్లాత్లు అయితే మాత్రం మనం అవి నీట్గా వాష్ చేసి, మామూలుగా నీటిలో వాష్ చేసి ఆరబెట్టి ఉతుకు పెట్టుకోవచ్చు. లేదు అంటే జాగ్రత్తగా మడత పెట్టి నీట్గా తుడిచేసి మడత పెట్టి అలా పెట్టేసుకోండి. మనం ఏంటంటే దీపాలు పెట్టేటప్పుడు ఆయిల్ మరకలు అవి ఉండకుండా ఉండేటట్టు చూసుకుంటే బెటర్. ఎందుకంటే దీపం కింద మనం ఇలా ఏదైనా ప్రమిద కానీ ఇలాంటివి ఏమైనా వేస్తే మన కింద ఆయిల్ జిడ్డు అదే అవ్వకుండా ఉంటుంది. అగరబత్తులు పెట్టేటప్పుడు కూడా చూసుకోండి, ఎందుకంటే క్లాత్కి అగరబత్తి ఏమైనా కాలిందనుకోండి ఆ క్లాత్ మళ్ళీ మనకి వేయకూడదు అనమాట. కాలిన వస్త్రం వేయకూడదు అంటారు కదా, అందుకని చూసుకొని పెట్టుకోండి. మళ్ళీ మనం అది వాడుకోవచ్చు, ఏడు వారాలు కూడా వాడుకోవచ్చు. కలసం కంపల్సరీ అంటున్నారండి, కంపల్సరీ ఏం కాదండి, కలసం పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు. నేను మొదటిసారి చేసినప్పుడు కలసం పెట్టాను, రెండోసారి చేసినప్పుడు కలసం పెట్టలేదండి. ఇప్పుడు మళ్ళీ కలసం పెట్టుకున్నాను. కలసం అనేది కంపల్సరీ అనేది ఏం కాదు, అది మీ ఇష్టం అనమాట. తర్వాత కలసం మీద పెట్టిన కొబ్బరికాయ ఏం చేయాలి అక్క అని అడుగుతున్నారు. కలసం పైన పెట్టిన కొబ్బరికాయని మనమే నైవేద్యంగా తీసుకోవాలండి, బయట వాళ్ళు ఎవరికి కూడా ఇవ్వకూడదు. అదేంటంటే ఆ టెంకాయ కొట్టేసి మనమే ముక్కలుగా తినడం కానీ, లేదంటే మనం ఏదైనా కర్రీలో కానీ పచ్చడిలో కానీ ఏమైనా చేసుకోవడం కానీ, స్వీట్స్లో చేసుకున్నా ఎలాగైనా కూడా మనమే తినాలన్నమాట, నాన్ వెజ్ తినని టైం. ఇంకా ఆ కలసంలో వేసిన నీళ్ళని పచ్చిన మొక్కల్లో వేసేయండి. నేనైతే అలాగే వేస్తున్నాను. అక్క ముడుపు కడతాం కదా, ఆ ముడుపుని కంపల్సరీగా తిరుపతిలోనే వేయాలా అంటున్నారు. మీరు తిరుపతికి వెళ్ళడం వీలు లేదనుకోండి, మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఎక్కడైనా వేసుకుంటే తప్పేం లేదు. ఆ స్వామి పేరు తలుచుకొని వేస్తే ఆ స్వామికి చెందుతుంది తప్పకుండా. ప్రతి వారం తాంబూలం ఇవ్వాలా, ప్రతి వారం కూడా భోజనం పెట్టాలా అంటున్నారు. తాంబూలం ఇవ్వండి, తాంబూలం ఇస్తే మంచిదే కదా, ముత్తైదుల ఆశీర్వాదం తీసుకుంటే మంచిదే కదా. తాంబూలంలో జాకెట్ ముక్క కంపల్సరీ పెట్టాలా అంటున్నారు. జాకెట్ ముక్క కంపల్సరీ ఏం కాదండి, మీ స్తోమతను బట్టి మీరు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. లేదు అంటే రెండు అరటిపళ్ళు, ఆకు ఒక్క దక్షిణ ఇచ్చినా కూడా సరిపోతుంది. భోజనం కంపల్సరీగా పెట్టాలా అక్క, మేము పెట్టలేకపోతున్నాము అని అంటున్నారు. పెట్టాల్సిన కంపల్సరీ అయితే ఏం కాదండి, మనం పెట్టగలము అనుకుంటేనే పెట్టొచ్చు. మీరు పెట్టలేకపోతే స్వామికి తెలీదా చెప్పండి, మనం ఏం పెట్టగలమో ఏం పెట్టలేమో. మీరు పెట్టగలరు అనుకుంటే పెట్టండి, లేదా హ్యాపీగా తాంబూలం ఇచ్చేయండి, సరిపోతుంది. ఆరు వారాలు అయిపోయిన తర్వాత ఏడో వారం నాడు మీరు పెట్టగలరు అనుకుంటే ఏడు మంది ముత్తైదులకి పిలిచి భోజనం పెట్టండి. లేదు అంటే ఒక దంపతులకి, మీ ఫ్యామిలీ వాళ్ళకైనా, మీ అన్న వదినకి కానీ, మీ అమ్మ నాన్నకి కానీ, అత్త మామకి కానీ, ఎవరికైనా మీ ఫ్యామిలీ వాళ్ళకైనా బయట వాళ్ళకైనా ఎవరినో ఒకరిని దంపతులను పిలిచి వాళ్ళనే లక్ష్మీనారాయణలా భావించి వాళ్ళకి చక్కగా భోజనం పెట్టి మీరు ఇవ్వాల్సిన ఇవ్వాలి అనుకుంటే ఏదైనా వస్త్రం కూడా ఇస్తే మంచిదండి. లేదు మీరు అది కూడా చేయలేరు అంటే చక్కగా ఒక క్యాండ్ పులిహోర ఏదో చేసి ఏదో ఒక టెంపుల్కి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ప్రసాదంలో అయినా పెట్టేయండి. మీరు చేయలేము అనుకుంటే మీకు వీలైనట్టు మీరు ఎలాగోలా చేయండి. ఎలా చేసినా తప్పు లేదండి. కాకపోతే స్వామి మీద భక్తి నమ్మకంతో చేసుకోండి. ఏది చేసినా ఇలాగే చేయాలి, ఇదే రూల్ అని చెప్పి భయపడి ఇంకా చేయడం అయితే ఆపేయొద్దు. ఎంతోమంది ఇలా చేయాలి అనుకొని ఇన్ని రూల్స్ ఉన్నాయని చెప్పి భయపడి చేయడం లేదండి. స్వామివారు ఎంతోమంది పేద భక్తుల్ని అనుగ్రహించినవి ఎన్నో కథలు విన్నాం కదా. అంతెందుకు ఈ బుక్లో ఉన్న కథే చూడండి, మన ఒక కుమ్మరివాని కథ, కుమ్మరి భీముని కథ చాలామంది తెలిసే ఉంటుంది. ఆ కుమ్మరివాని దగ్గర మట్టి తప్ప ఇంకేం లేదండి. అతని దగ్గర ఉన్న మట్టినే పువ్వుగా చేసి స్వామికి చెంట. ఆ పువ్వునే స్వామి ఎంతో ప్రేమగా స్వీకరించి ఆ రాజ్యాన్ని పాలిస్తున్న రాజు కన్నా ఎక్కువ కుమ్మరివానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారటండి. మనం తెలుసుకోవాల్సిందంతా ఏది పెట్టామో ఎలా పెట్టామో అని కాదండి. ఇంకా స్వామివారి ధ్యానిస్తూ ఏం పెట్టినా కూడా పర్వాలేదు నేనైతే అని అనుకుంటాను. మీరు చేసిన రోజు, పూజ చేసుకున్న రోజు నిర్మలంగా ఆ స్వామినే ధ్యానిస్తూ ఆ స్వామి పైనే మనసు పెట్టి గోవిందా గోవిందా అనుకుంటూ ఏది ఉంటే అది మీ దగ్గర మామూలుగా ఈ పిండి ప్రమిదలు కూడా పెట్టుకోలేము అనుకుంటే చక్కగా మామూలు దీపాలైనా మట్టి ప్రమిదలైనా రెండు దీపాలు వెలిగించుకుని స్వామి నేను ఇదే చేయగలను చేయండి, తప్పేమీ లేదు. ఎలాంటి ఆలోచనలు, ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని నైవేద్యాలు పెట్టాలి, ఇవన్నీ ఆలోచించకండి. కేవలం ఒకే ఒకటి, స్వామి నేను ఇదే చేయగలను, నా దగ్గర ఏముందో నీకు తెలియదా అనేసి స్వామికి దండం పెట్టుకొని మీరేం చేయగలరో అదే మనస్ఫూర్తిగా చేసి పెట్టండి చాలు. కాకపోతే నమ్మకం ముఖ్యం, భక్తి నమ్మకం ముఖ్యం. మీరు భయపడుతూ మాత్రం చేయొద్దు. పూర్తి విశ్వాసంగా మీ బాధ్యతని ఆ స్వామి పాదాల చెంత వదిలేయండి, ఆయనే చూసుకుంటారు. నేను పూజ చేశాను అయినా నా కోరిక తీరలేదు అని కొంతమంది అయితే అనుకుంటారండి. మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆ స్వామికి తెలుసు. మనల్ని కూడా పరీక్షిస్తారండి, మనకి ఎంత ఓపిక ఉంది, మనం అతన్ని ఎంత నమ్ముతున్నాము అనేది కూడా చూస్తారు. పూజ చేసిన వెంటనే ఫలితం రాకపోతే నేను చేశాను కానీ ఎందుకు రాలేదు ఇది అది అనుకోకండి. మన ఓపికను కూడా స్వామి పరీక్షిస్తారండి. ఏది ఇచ్చినా మనం తృప్తిగా తీసుకోవాలి. ఏదైనా మన మంచికే స్వామి చూసుకుంటారు అని అనుకోండి, అంతే. ఇంకా సాయంత్రం పూజ కూడా ఎలా చేసుకుంటారో చూపించండి అక్క అంటున్నారు. ఇప్పుడైతే అంత డీటెయిల్గా చెప్పలేదండి. సాయంత్రం కూడా మనం స్నానం చేసేసి బాత్రూమ్కి అది వెళ్తే తలస్నానం చేయండి. లేదు అంటే మీకు పడదు అంటే నార్మల్గా బాడీ స్నానం చేసినా సరిపోతుంది. నాకైతే సైనస్ ఆస్తమా ఉందండి. నేను సాయంత్రం పూట తలస్నానం అయితే చేయట్లేదు. నార్మల్గా స్నానం చేసేసి పిండి ప్రమిదలు తీసేసి మామూలుగా దీపారాధన చేసుకుని రెండు అరటిపళ్ళు నైవేద్యం పెట్టుకొని స్వామివారికి గోవిందనామాలు చదువుకొని హారతి ఇచ్చేసుకుంటున్నానండి. హారతి ఇచ్చేసిన తర్వాత స్వామివారి పీఠం అయితే కదిపేస్తున్నాను. దీపాలు ఒకవేళ నేను పడుకునే లోపు గనమైతే ఫోటో అది తీసేసి పెట్టేస్తున్నాను. నేను పడుకున్న తర్వాత కూడా దీపాలు ఉంటే మాత్రం పొద్దున్న లేచి తీస్తున్నాను అనమాట. అక్క మేము పీఠం తప్పకుండా పెట్టాలా అంటున్నారు. మీరు పీఠం పెట్టలేను అనుకుంటే స్వామివారి ఫోటో ముందు ఒక దీపం పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి, పర్వాలేదు. తులసిమాల కంపల్సరీగా వెయ్యాలా అంటున్నారు. తులసిమాల కంపల్సరీ అంటే స్వామివారికి తులసి అనేది ఇష్టం కదండి. మీకు దొరికితే వేసుకుంటే మంచిది, లేదు అంటే ఒక్క దళం పెట్టుకున్నా చాలండి. మీ దగ్గర ఏం ఉంటే అవే, మీకు ఏం దొరికితే అది, మీరు ఏం చేయగలరో అదే చేసి, స్వామి నేను ఇదే చేయగలను, నేను చేసే ఈ చిన్న పూజతో సంతృప్తి చెంది నన్ను ఆశీర్వదించే స్వామి అని మనస్ఫూర్తిగా స్వామిని దండం పెట్టుకోండి చాలు. ఈ వీడియో ద్వారా మీకున్న డౌట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను అండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమో వెంకటేశాయ.